నెక్స్ట్
నిన్న మహిళా కాంగ్రెస్ సిగపట్లు, నేడు ఐఎన్టీయూసీ ముష్టిఘాతాలు.
కాంగ్రెస్ నాయకులు మాత్రం మామూలుగా కాంగ్రెస్ నాయకులు అంటే వాళ్ళకి స్వేచ్ఛ ఎక్కువ, వాళ్ళకి ఏమైనా మాట్లాడవచ్చు, పార్టీలో ఎవరినైనా నిలదీయొచ్చు అనేటువంటిది గతంలో ఒక సాంప్రదాయం ఒకటి ఉండేది.
మాట్లాడవచ్చు.
కానీ రాజశేఖర రెడ్డి గారి హయాంలో అది లేదు, గతంలో అట్లా ఉండేది.
ఓకే,
కానీ ఇప్పుడు మళ్ళీ ప్రస్తుతం రేవంత్ రెడ్డి గారి దీంట్లో మరి ఎందుకనో కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి నాయకులు వాళ్ళకు వాళ్ళు సిగపట్లు పడుతున్నారు.
రేవంత్ రెడ్డి గారి
ఇందాక కొంచెం ఐఎన్టీయూసీకి సంబంధించిన నాయకులు వాళ్ళు తెగ్గొట్టుకున్నారు.
ఐఎన్టీయూసీ, యా, సంజీవ్ రెడ్డి వర్గంని కృష్ణారావు వర్గం మరీ దారుణంగా అండి.
అసలు అది కొట్టుకోవటం ఏంటి, అదేంటి? అతను ఎవరో పడేసి బాధేశాడు, కొట్టేశారు.
అవును,
చూడండి చూడండి, అది కాంగ్రెస్ పార్టీ ప్రెస్ క్లబ్లో ఐఎన్టీయూసీ నాయకులు.
ఐఎన్టీయూసీ, యా,
మొన్న ఇటీవల నిన్నగా మొన్న మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు సునీతారావు డైరెక్ట్గా రెడ్డి సామాజిక వర్గం, గౌడ్ సామాజిక వర్గానికి ముఖ్యమంత్రి గారు అట్లాగే అధ్యక్షుడు వాళ్ళ సామాజిక వర్గాలకు న్యాయం చేసుకుంటున్నారు, మిగిలినటువంటి బీసీ వర్గాలు ఎవరికి కానీ మిగిలినటువంటి ఏ వర్గానికి కూడా న్యాయం జరగట్లేదని మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో కూర్చొని ఆమె ధర్నా చేశారు.
ఆయన ముందు బైఠాయించి, యా యా, గాంధీ భవన్లో లోపల, యా,
ఈయన పరువు ఏడుండిద్దండి, ఏముండిద్దండి?
కొండా సురేఖ గారు చేసిన వ్యాఖ్యలు మరీ దారుణం.
ఆ కొండా సురేఖ గారు మంత్రులందరూ కమిషన్ తీసుకుంటున్నారు, నాకేం తెలియదని ఆమన్నారు.
ఆవిడ అసలు మరీ
మరి అసలు ఏంటిది అసలు? చాలా ఎందుకనో ఆ పార్టీకి ఆ ప్రభుత్వం అధికారంలో ఉండి వాళ్ళని ఎవ్వరూ కూడా కాంగ్రెస్ పార్టీని ఇటు బీఆర్ఎస్ కానీ ఇటు మీడియా కానీ ఎవ్వరూ కూడా ఏమీ చేయట్లా. కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులే వాళ్ళను వాళ్ళు గొయ్యి తీసుకొని 100 అడుగులు లోతుగా పైన మట్టేసుకొని వాళ్ళకు వాళ్లే కప్పెట్టుకుంటున్నారు. ఇంకెవరు సహాయం కూడా అవసరంలా, వాళ్లే మిషన్లన్నీ రెడీ చేసుకొని వాళ్లే మాట్లాడుకొని కాంట్రాక్టు గొయ్యి తీయించుకొని గొయ్యిలో కూర్చొని వాళ్లే ఇది చేసుకున్నారు.
అవసరం లేదు,
ఎవరన్నా అర్థం పర్థం ఉంటే ఇలాగా వ్యవహరించరు. నాయకత్వం కూడా ఇట్లాంటివి జరుగుతున్నాయి అంటే ఏం తప్పు జరుగుతుంది అనేది వాళ్ళు ఆలోచించుకోవాలి.
చూడాలి. యా,
వాళ్ళు ఏం తప్పు జరుగుతుందో కూడా వాళ్ళ ఆలోచన లేకుండా ఉంటే ఇప్పుడు ముఖ్యమంత్రి గారిని వారికి సహకరించరు ఒక బ్యాచ్, ఆయన ఏం చేసినా దాన్ని నవ్వులు పాలు చేసే విధంగా దాన్ని ఎగతాళి చేసే విధంగా వాళ్ళు వ్యవహరించటం. మొన్న ముఖ్యమంత్రి గారు ఆ పుష్కరాలకు వెళ్ళి 200 కోట్లు ఏమి ఇస్తామంటే అక్కడ దాన్ని ఇది చేసి ముఖ్యమంత్రి గారు వస్తున్నారంటే ఆడ ఏసీలు పనిచేయట్లేదు, ఏది అక్కడ ఏంటి ఆయన ఆ సీరియస్ లేదని ఇండైరెక్ట్గా చెప్పేటువంటి ప్రయత్నం.
యా, లేదు లేదు. బైట్స్ ఉన్నాయి sir.
ఇట్లాంటివి ఒకసారి.
Yeah yeah, bites please.
జగిత్యాలకు స్టార్ పాయింట్ పెట్టి తప్పకుండా. Thank you sir. Thank you. మీ పని మీరు చూడు, మా పని అయిపోయి మా పార్టీ అయిపోయింది. మీరు రాజ్యం వేలుండి మీరు, మీరు రాజ్యం వేలుండి మీరు, మీ పని మీరు చూడు, మా పని అయిపోయి మా పార్టీ అయిపోయింది. మీరు రాజ్యం వేలుండి మీరు.
మరి నేను ఒక ఫారెస్ట్ మినిస్టర్ గా ఉన్నాను కాబట్టి నా దగ్గరికి కొన్ని కంపెనీలవి క్లియరెన్స్ కోసం అని చెప్పి ఫైల్స్ వస్తూ ఉంటాయి. మామూలుగా మంత్రులు అట్లాంటి ఫైల్స్ వచ్చినప్పుడు డబ్బులు తీసుకొని క్లియరెన్స్లు ఇస్తూ ఉంటారు. నేనన్నా మాకు ఒక న్యాయ పైసా మీరు ఇవ్వాల్సిన అవసరం లేదు, మీరు సమాజ సేవ చేయండి, మా స్కూల్ ఒకటి డెవలప్ చేయండి.
అసలు వీళ్ళకి మినిమం అసలు మనం
అంటే మా జీవన్ రెడ్డి గారు ఆయన కాంగ్రెస్ పార్టీ, ఆయన పొంగులేటి గారిని ఆయన డైరెక్ట్గా ఆ మాట ఇంక అయిపోయింది, మీకు దండం అంటే అయిపోయిందని, పార్టీ పని అయిపోయింది, ప్రభుత్వం పని అయిపోయిందని జీవన్ రెడ్డి గారు డైరెక్ట్గా మాట్లాడారు.
అవును అంతే,
ఇది ఎక్కడ ల్యాగ్ వస్తుందని అంటే టీం వర్క్ లేకపోవటం, ఒకరినొకరిని గౌరవించుకునేటువంటి పరిస్థితి లేకపోవటం, ఒకరి వెనకమాల ఒకరు గోతులు తీసేటువంటి పరిస్థితి ఉండటం, ఇదే కనపడుతోంది.
ఎస్,
అది ముఖ్యమంత్రి గారికి ఎవరైనా చెప్పాలని చూసినా కానీ ఆయన వినే పరిస్థితిలో లేకపోవటం, లేదా ఆయన వినాలనుకున్నా కానీ ఈ చెప్పేటువంటి వాళ్ళు భయంత్రీలు ఎక్కువ అవటం, మోత మోయించేవాళ్ళు ఎక్కువ అవటం, ఇది నష్టం.
ఎక్కువ.
చూద్దాం మరి ఏం చేస్తాం మనం.